Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది ఒక కలెక్టివ్ లవ్ రీడింగ్ అనమాట, టైమ్లెస్ రీడింగ్. సో ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి no contact or separation, long distance, wife and husband, lovers, widows ఎవరైనా చూడొచ్చు ఇది. సో పర్టికులర్గా లవర్స్ చూడాలని ఏం లేదు. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు, ఓకేనా? అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ అనగానే ఓన్లీ మ్యారేజ్, లవ్ ఈ రిలేషన్షిప్కి సంబంధించింది కాకుండా profession, job, career, business, finance సంబంధించి కూడా మీరు అడగచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? Thank you. So ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో మీ మీ పార్ట్నర్ అంటే మిమ్మల్ని ఇష్టపడే పార్ట్నర్ అంటే మీ ప్రియమైన పార్ట్నర్ నిజంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి ఈరోజు చూద్దాం మనం రీడింగ్లో, ఓకేనా? ఓకే, మీ ప్రియమైన పార్ట్నరు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అసలు, సో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి ఈరోజు చూద్దాం మనం. సో మీ పార్ట్నర్ వచ్చేసి కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? So pentacles, so six of cups. So మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? The moon, wands. So me partner తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? King of cups, the chariot, major arcana. మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? Ace of pentacles, the hanged man. So mutual feelings ఏంటి, ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏమనుకుంటున్నారు? Major arcana, hierophant. మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ partner past and present and future. So me past, present and future, ఓకేనా? సో ఓకే ఫ్రెండ్స్, సో ఈ కార్డ్స్ అన్ని క్లారిఫై చేద్దాం. సో సిక్స్ ఆఫ్ పెంటకల్స్, ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు మీ నుంచి ఒక ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని అనుకుంటున్నారు అనమాట. సో వీళ్ళు మీ మీ పార్ట్నర్ని మీరు పాస్ట్లో అసలు పట్టించుకోలేదండి, చాలా ఇబ్బంది పెట్టారు మీరు మీ పార్ట్నర్ని. దాని గురించి కూడా మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. సో తను ఎంతైతే మీ పార్ట్నర్ ఎంతైతే ప్రేమను మీకు ఇస్తున్నారో అంతే ప్రేమను మీ నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక కాల్ కానీ ఒక కాల్ చేశారనుకోండి, సో దానికి రిప్లై ఎక్స్పెక్ట్ చేయడం, ఒక మెసేజ్ చేసినా దానికి ఒక రిప్లై అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్ మీ నుంచి. సో ఇంత ఆలోచిస్తూ ఇంత అనుకుంటూ మరి ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు కదా. సో అట్లాంటప్పుడు ఒక ఒక కాల్ చేసినప్పుడు దానికి రిప్లై ఉంటేనే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉన్నట్టు. సో అందుకని మీ పార్ట్నర్ మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో మీరు కూడా ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వండి, ఓకేనా? Six of cups. So వీళ్ళు ఏంటంటే చాలా మిస్ అవుతున్నారండి. మీ పార్ట్నరు వచ్చేసి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. నిజంగానే ఇది నటించడం కాదండి, నిజంగానే మీ పార్ట్నర్ మిస్ అవుతున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ, ఓకేనా? మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఇదేంటంటే ఈ రిలేషన్షిప్లో ఇంకా ఎన్ని రోజులు ఇట్లా ఎమోషన్స్ని అన్ని బ్యాలెన్స్గా ఉంచుకోవాలి, ఎన్ని రోజులు ఇట్లా ఇంట్రోవర్ట్గా ఉండాలి, ఇంకా నేను ఉండలేను ఈ రిలేషన్షిప్లో, మెసేజ్ చేయాలా వద్దా, కాల్ చేయాలా వద్దా అనే మిస్ అవుతున్న ఫీలింగ్ వీళ్ళు చాలా చాలా కనిపిస్తుంది. డిప్రెషన్లో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, చాలా మిస్ అవుతున్నారు. మీతో రీయూనియన్ చేయాలి ఎలాగైనా సరే, ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. సో మీరు ఏమనుకుంటున్నారు? మీరు మనసులో వచ్చేసి చాలా బాధపడుతున్నారండి. అంటే మీ మైండ్లో, అంటే మీ మనసులో ఏదో ఒక బాధ ఉంది. ఆ బాధ ఏంటనేది ఎవరికి చెప్పట్లేదు, ఎవరితో ఇంటరాక్ట్ కావట్లేదు. ఆ బాధకు సంబంధించి మీరు చెప్పొచ్చు కదా మరి ఏదైనా బాధ ఉంటే. సో మీ మనసులో మీరే పెట్టుకొని బాధపడితే ఎట్లా? సో మీరేంటంటే మనసులో ఖచ్చితంగా ఏదో ఒక విషయానికి సంబంధించి అయితే బాధపడుతున్నారు మీ పార్ట్నర్ విషయంలో. ఇంకా మీరు ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఒక కమిట్మెంట్ తీసుకోవడానికి ఒక మానసిక ధైర్యాన్ని మీరు కూడగట్టుకుంటున్నారు. సో ఒక సింహంలాగా మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి ఒక కమిట్మెంట్ తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారంటే, మీ గురించి తెలుసు మీ పార్ట్నర్కి, మీరు ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అని, ఫస్ట్ మీరు ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ అని మీ పార్ట్నర్కి తెలుసు. ఆల్రెడీ మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు మీ గురించి. సో ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నరు తన ప్రేమను మీకు ఇవ్వాలి. సో అదేవిధంగా మీరు కూడా ఒక ప్రేమను మీ పార్ట్నర్కి పార్ట్నర్ నుంచి, అదేవిధంగా మీ నుంచి కూడా మీ పార్ట్నర్ ప్రేమ ఒక ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఓకేనా? సో మీరు ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సను, మీరు ఒక జాబ్ ఓరియంటెడ్ పర్సను అని చెప్పేసి మీ పార్ట్నర్కి తెలుసు. అదేవిధంగా మీరు సొసైటీకి, ఒక ఫ్యామిలీ మెంబర్స్కి, సో అదేవిధంగా తెలిసిన వాళ్ళకి, నేబర్స్కి, టీచర్సు, సో వీళ్ళందరికీ చుట్టుపక్కల సారీ చుట్టూ ఉండే కొలీగ్స్కి మీరు భయపడుతున్నారు, ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు అనే విషయం కూడా, మీరు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు అనే విషయం కూడా మీ పార్ట్నర్కి తెలుసు. సో మీరు ఒక లవబుల్ పర్సనే, ఒక డీప్ లవ్ మీరు చేశారనే విషయం కూడా మీ పార్ట్నర్కి తెలుసు. ఇంకా మీ పార్ట్నర్ వచ్చేసి మీ దగ్గరికి రావాలి, ఒక కమిట్మెంట్ తీసుకోవాలి, ఈ రిలేషన్షిప్లో ఇంకా నేను వెయిట్ చేయలేను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి, ఒక ప్రపోజల్ ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. సో మీరు ఏమనుకుంటున్నారంటే సూపర్ ఏస్ ఆఫ్ పెంటకల్స్, ఖచ్చితంగా లవ్ ప్రపోజ్ చేయాలి, ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒక రిలేషన్షిప్కి సంబంధించి అయిన ఆఫర్ అయినా కావచ్చు, ఒక బిజినెస్ సంబంధించిన ఆఫర్ అయినా కావచ్చు, ఖచ్చితంగా ఒక ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ని చాలా ప్రేమించారు, చాలా డీప్ లవ్ చేశారు మీరు.
సో ఇంకా మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి అంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా అని చెప్పేసి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఒక సక్సెస్ అనేది, ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మిస్ అవుతున్నారు మీరు. సో మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి ఇద్దరు కూడా ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి పెద్దల సమక్షంలో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఒక ప్రొఫెషనల్ లైఫ్ని, ఒక పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ క్యాష్ డిఫరెంట్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ టీ లెటర్ వాళ్ళు, why letter వాళ్ళు, ఎల్ లెటర్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి జెమినై, లిబ్రా, ఆక్వేరియస్, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ. మీ పార్ట్నర్ పాస్ట్ వచ్చేసి ఇక్కడ వీళ్ళు long distance and no contact or సపరేషన్లో ఉన్నారు. సో వీళ్ళు పాస్ట్లో లాంగ్ డిస్టెన్స్లో ఉండి కూడా మీ దగ్గరికి రావాలి, ఒక మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు వీళ్ళు. సో వీళ్ళు పాస్ట్లో మీ విషయంలో జరిగిన దాని గురించి కూడా ఆలోచిస్తూ బాధపడ్డారు చాలా. సో ప్రజెంట్ వచ్చేసి సూపర్, మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్ అండి, ఒక డివైన్ కౌంటర్ పార్ట్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ ఇద్దరిది కూడా ఒక జన్మ జన్మల బంధం. Cups energy super, two of cups. మీ ఇద్దరిది కూడా ఒకరంటే ఒకరికి ఇష్టం, మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షన్ అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి సారీ ఫ్యూచర్లో మీరు మీ ఫ్యూచర్ సారీ ఫ్యూచర్లో మీ పార్ట్నర్ వచ్చేసి మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. లీగల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలనుకుంటున్నారు. సో ఒక వ్యక్తిగత జీవితాన్ని మీతో పంచుకోవాలి, ఒక మ్యారేజ్ లైఫ్ని మీతో పంచుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఇది ప్రొఫెషనల్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని కూడా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్లో మీ పార్ట్నర్ వచ్చేసి. సో మీ పాస్ట్ వచ్చేసి సో పాస్ట్లో మీరు మీలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది, గాఢమైన మార్పు అనేది వచ్చింది. అంటే ఈ రిలేషన్షిప్లో అసలు ఉండాలా వద్దా, ఉంటే ఏంటి, ఉండకపోతే ఏంటి అని చెప్పేసి మీరు చాలా డీప్గా ఆలోచించారు. మీరు ఒక మార్పు కూడా వచ్చింది. సో పాస్ట్లోనే మీరు ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన మీకు వచ్చిందనమాట. అంటే ఒక వైరాగ్యం లాంటిది వచ్చింది. అంటే ఈ డెత్ కార్డ్ ఏంటంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించింది అనమాట. ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన మీకు పాస్ట్లోనే వచ్చింది మీకు పా మీ పార్ట్నర్తో. ప్రెజెంట్ వచ్చేసి సూపర్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి. ఆల్రెడీ ఇక్కడ కొంతమందికి మ్యా ఎంగేజ్మెంట్ కూడా అయిపోయి మ్యారేజ్కి రెడీగా ఉన్నారు. సో మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ హ్యాపీగా ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు వీళ్ళు. సో ఫ్యూచర్లో మీరు ఒక యాక్షన్ తీసుకుంటారు, ఒక యాక్షన్ మోడ్లో ఈ రిలేషన్షిప్ని తీసుకురావాలనుకుంటున్నారు. తన శక్తిని అంతా కూడగట్టుకొని ఒక యాక్షన్ తీసుకోవాలి. సో వీళ్ళు చాలా, మీరు వచ్చేసి చాలా practical person and knowledgeable person ఇక్కడ కనిపిస్తుంది. సో మీరు రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నారు మీరు. సో ఇంకా వచ్చేసి మరి మీ పార్ట్నర్ అంటే మీ ప్రియమైన పార్ట్నర్ నిజంగానే మిమ్మల్ని మిస్ అవుతున్నారు లేదా? ఎస్, తప్పకుండా అండి.
సో వీళ్ళు ఇప్పుడు మీ పార్ట్నర్ ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. సో ఒక క్లారిటీ అనేది వీళ్ళకి వచ్చింది. సో కొంచెం దిగులుగా ఉన్నారు, కాకపోతే ఒక మెచ్యూరిటీ, ఒక క్లారిటీ అనేది వచ్చేసి ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు వీళ్ళు ఇప్పుడు. సో ఒక హ్యాపీగా హ్యాపీనెస్ అనేది వీళ్ళకి వస్తుంది. సో ఖచ్చితంగా మీ మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇంతకుముందు కొంచెం ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించేవాని ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఒక క్రాస్ రోడ్ అనేది లేదు, ఒక పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఎమోషనల్ హ్యాపీనెస్లో ఉన్నారు, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు వీళ్ళు ఇప్పుడు. మిమ్మల్ని ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు వీళ్ళు. సో మీ పార్ట్నర్ మేము మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఎస్, తప్పకుండా. మీ ఇద్దరి మధ్య కూడా ఒక ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. మీ పార్ట్నర్కి మెయిన్గా మీ మీద ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇక్కడ మెయిన్గా కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఒక ప్యాషన్ ఉంది మీకు, మీ పార్ట్నర్కి మీ విషయంలో చాలా ఒక ప్యాషన్ ఉంది. సో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా మరి మీ పార్ట్నర్ మీతో? తప్పకుండా తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో తనను తను రక్షించుకున్నాడు, తనను తాను డిఫెండ్ చేసుకుంటున్నాడు మీ పార్ట్నరు. ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి అనుకుంటున్నారు. కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, కానీ లైఫ్ లాంగ్ మీతో వీళ్ళు ట్రావెల్ చేస్తారు, నో డౌట్. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి the wall, మీ పార్ట్నర్కి మీరే ప్రపంచం అండి. సో మీరు వచ్చేసి స్టామ్ వార్నింగ్. సో మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన జరగబోతుంది. మ్యూచువల్ డోర్ టు రొమాన్స్, మీ ఇద్దరి మధ్య రొమాన్స్ రాబోతుందండి. సూపర్. సో మీ పార్ట్నరు మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ వచ్చేసి మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారు? Your partner love messages for you. So you speak to me through music. So మీ పార్ట్నర్తో మీరు ఒక మ్యూజిక్ ద్వారా మాట్లాడుతున్నారట. అంటే మీ పార్ట్నర్ ఏదైనా మ్యూజిక్ వింటున్నప్పుడు కానీ సాంగ్స్ వింటున్నప్పుడు మీరే గుర్తొస్తున్నారు వీళ్ళు. I was it was my fault but I blamed you. తప్పంతా నాదే, నేను మిమ్మల్ని బ్లేమ్ చేశానని మీ పార్ట్నర్ అంటున్నారు. So you came closer than anyone. మీరు మీ పార్ట్నర్కి మీరు దగ్గరైనంతగా ఎవ్వరు కూడా తన లైఫ్లో అంత దగ్గరగా అంత క్లోజ్నెస్ అనేది రాలేదన్నమాట. మీరు మీరు దగ్గరైనంతగా వేరే వాళ్ళు ఎవరు కూడా అంత దగ్గర కాలేదు మీ పార్ట్నర్కి. So many things remind me of you. మీ గురించి చాలా విషయాలు గుర్తొస్తున్నాయి నాకు, పాస్ట్లో జరిగిన విషయాలు అంటున్నారు. I know I messed up everything. So I remember every detail of that day. ప్రతిరోజు మిమ్మల్ని నేను గుర్తు చేసుకుంటున్నాను.
I want you, నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను, నాకు మీరు కావాలి అంటున్నారు మీ పార్ట్నర్. I wonder if you are happy without me. అసలు మీరు నేనే ఆశ్చర్యంగా గురవుతున్నాను, నేనే సర్ప్రైజ్ అవుతున్నాను మీ పార్ట్నర్ అంటున్నారు. నేనే సర్ప్రైజ్గా ఫీల్ అవుతున్నాను, ఒక వండర్గా ఫీల్ అవుతున్నాను, అసలు నేను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటున్నారని. I look for you everywhere. So me పార్ట్నర్ అంటున్నారు, ప్రతి చోట మేము మిమ్మల్నే చూస్తున్నాను, మీరు ఎక్కడ కనిపిస్తారని. We will be together again, ఖచ్చితంగా మన ఇద్దరము కలుస్తాము, మనం ఇద్దరం ఒకటవుతామని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.